సోనియా గాంధీ జన్మదిన వేడుకలను భువనగిరిలో ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. బాణసంచ కాల్చి కేక్ కట్ చేసి పావురాలను ఎగురవేశారు. కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో ఉన్నారు.
మన నాయకురాలు సోనియా గాంధీ గారి బర్త్డే భువనగిరిలో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. మరి కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్పంచుకుని భువనగిరి ప్రిన్స్ కార్నర్ లో సెలబ్రేషన్ చేసుకున్నాం. కేక్ కట్ చేసుకోవడం జరిగింది ఇప్పుడే. సరే, ఈ రోజు తెలంగాణలో మరి ఈ రోజు తెలంగాణ వచ్చింది అంటే ఇది సోనియా గాంధీ వల్లనే వచ్చింది. డిసెంబర్ నైన్త్ రెండు వేల తొమ్మిదిలా చిదంబరం చిదంబరం గారి ద్వారా ఆ ప్రకృతున్నాం. మరి మన యూత్ కు గాని, ఉద్యోగాల కల్పన గాని, మరి అన్ని విషయంలో కూడా మన సంపద సృష్టించి ప్రజలకు పంచే కార్యక్రమం ఈరోజు తెలంగాణలో జరుగుతుందంటే ఇది సోనియా గాంధీ వల్లనే జరుగుతుంది. మరి ఆమెకి ఈరోజు ఘనంగా మేమందరం కూడా ఈ బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.